సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు లైన్ క్లియర్, ఇలా దరఖాస్తు చేసుకోండి. కొత్త రేషన్ కార్డుల జారీపై తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి నెల చివరి వారంలో లబ్ధిదారుల నుంచి కొత్త రేషన్ కార్డుల జారీకి అప్లికేషన్ స్వీకరించాలని ఆదేశాలు జారీ చేసింది తెలంగాణ సర్కార్. ప్రజాపాలనలో భాగంగా ఆరు గ్యారెంటీలకు దరఖాస్తులు స్వీకరించిన తెలంగాణ ప్రభుత్వం తాజాగా కొత్త రేషన్ కార్డులకు కూడా అప్లికేషన్ తీసుకోవాలని నిర్ణయించింది. దీంతో రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న వారందరి ఆనందానికి అవధులు లేకుండా పోతున్నాయి. అర్హులైన వారందరూ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అర్హులైన వారు ఎక్కువ సంఖ్యలో ఉండడంతో అప్లికేషన్స్ ప్రక్రియ పకడ్బందీగా నిర్వహించేందుకు పౌర సరఫరాల శాఖ కసరత్తు ప్రారంభం చేస్తుంది. అర్హత ఉన్నవారు రేషన్ కార్డు కోసం స్థానిక మీ సేవా కేంద్రంలోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అభయహస్తంతో సంబంధం లేకుండానే కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తు స్వీకరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉండగా వీటి ద్వారా రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్ల మందికి లబ్ధి చేకూరుతుంది. ఇటీవల ప్రజాపాలన కార్యక్రమంలో మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు వచ్చాయి. వీటిలో ఎక్కువ శాతం రేషన్ కార్డులకు సంబంధించినవే ఉన్నాయి. ఈ కొత్త రేషన్ కార్డులు ఇతర రిక్వెస్ట్లు కలిపి పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు దరఖాస్తులు ఉన్నాయి. మిగిలిన లక్ ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు ఐదు గ్యారెంటీలకు సంబంధించినవి ఉన్నాయి. గతంలో మాదిరిగానే మీ సేవా కేంద్రాల ద్వారా అప్లికేషన్స్ తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. రేషన్ కార్డుల కోసం నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఎన్ఐసి ద్వారా ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నట్లు సమాచారం. ఈ రేషన్ కార్డుల ప్రజలకు అత్యంత ప్రధానం కావడంతో సాధ్యమైనంత త్వరగా మంజూరు చేయాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.